విశాఖపట్నంలో నిర్మించిన గాజువంతెన ఇది. Visakhapatnam Metropolitan Region Development Authority ఆధ్వర్యంలో కైలాసగిరిపై ఈ వంతెన నిర్మించారు. దీని పొడవు 55 మీటర్లు. ఈ బ్రిడ్జిపై ఒకేసారి 100 మంది నడవచ్చని అధికారులు చెప్పారు. దీని పైనుంచి చూస్తే చుట్టూ ఉన్న ఎత్తైన కొండలు, లోయలు, సముద్రం కనిపిస్తాయి.
ఈ బ్రిడ్జి చూసారంటేనండి, ఇది మొత్తం వచ్చేసి అరౌండ్ 45 టన్ స్టీల్స్ మేము యూజ్ చేసాం దీనికోసం. దీని కెపాసిటీ వచ్చేసి 100 members at a time దీని మీద వాక్ చేయగలరు. మీరు చూసారంటే you can see the length 55 meters. ఆ రోప్స్ కూడా చూసారంటే we got from UK those ropes. Glasses చూసారండి, heavy 42 mm, very thickness. As of now actually ఇంత థిక్నెస్ మేము R&D చేపించి రెడీ చేయించాం from Germany. We got it imported from Germany. And moreover, if you can see the anchors, అది మేము వియత్నాం నుంచి తీసుకొచ్చామండి. If you can see the D shackles. So everything, ఇవన్నీ ఏంటంటే ఎవ్రీథింగ్ ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ మేము సెక్యూరిటీ కోసం కానీ లేదా వచ్చే టూరిస్ట్ యొక్క సేఫ్టీ ఎక్కడ కూడా మేము కాంప్రమైజ్ అవ్వలేదు అనమాట. మోర్ ఓవర్ మీకు 10 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ హుద్హుద్ వచ్చింది ఇదే పాయింట్లో. So that time we observed around 230 nautical miles of wind force. So అది కూడా మేము మైండ్లో పెట్టుకొని we have design such a way so that it can sustain up to 250 nautical miles wind force. 250 nautical miles వచ్చినా ఏం కాదు. ఓన్లీ రిస్ట్రిక్షన్ is 1 year బేబీని క్యారీ చేయకూడదు, బిలో 1 ఇయర్ అంటే భుజాల మీద వేసుకొని ఎవరిని క్యారీ చేసుకోకూడదు. No age restriction from.